తొండంగి మండలం ఏవీ నగరంలో సీతా సౌమిత్రి సమేత శ్రీ భద్రాచల రామచంద్ర స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, విజయలక్ష్మి దంపతులు భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలను పంచారు. తుని నియోజకవర్గం తొండంగి మండలం ఏవీ నగరంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. గ్రామంలో నూతనంగా నిర్మించిన ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. యనమల రామకృష్ణుడు, విజయలక్ష్మి దంపతుల చేతుల మీదుగా వేద పండితులు ఈ కార్యక్రమాన్ని నిర్వహింపచేశారు. సీతా సౌమిత్రి సమేత శ్రీ భద్రాచల రామచంద్ర స్వామి వారి విగ్రహాలను యనమల దంపతులు భక్తి శ్రద్ధలతో ప్రతిష్ఠించారు. శాస్త్రానుసారంగా హోమాల్ని నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో పూజలు చేసి తరించారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఈ కార్యక్రమంతో గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. యనమల రాజేష్, సుర్లా లోవరాజు, చింతమనేడి అబ్బాయి, ఇనిగంటి సత్యనారాయణ, మోతుకూరి వెంకటేష్, కూసుమంచి శోభారాణి, నార్ల భువనసుందరి, యనమల లక్ష్మణరావు, అరిగెల నరసింహమూర్తి, కోడా రమణ అధిక సంఖ్యలో గ్రామస్తులు, భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అన్నప్రసాదాన్ని, తీర్థప్రసాదాలను స్వీకరించి తరించారు.
ఈరోజు ఏవి నగరంలో శ్రీ భద్రాచలంలో ఉన్నటువంటి సీతారామచంద్ర స్వామి వారు ఎలాగైతే మనకి దర్శనమిస్తారో అలాగే ఏవి నగరంలో కూడా భద్రాద్రి భద్రాద్రి రాముడి యొక్క ప్రతిష్టాపన మహోత్సవం ఈ రోజు చేసుకున్నారు. మూడు రోజుల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రారంభం రోజున గణపతి పూజ, పుణ్యహవచనం, యాగశాల ప్రవేశం, అలాగే స్వామివారికి అధివాసాలు, జలాధివాసము, క్షీరాధివాసము, తర్వాత రోజున ధాన్యాధివాసము, పుష్పాధివాసము, శయ్యాధివాసము. ఈ రోజు స్వామివారికి ప్రతిష్టాపన కార్యక్రమం పూర్తయింది. చక్కగా భద్రాచలంలో ఎలాగైతే మనకు స్వామివారి దర్శనమిస్తారో అదే రకంగా ఇక్కడ ఏవీ నగరంలో శ్రీ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరలో ఉన్నటువంటి ఈ ఏవీ నగరంలో వేయించేసి ఉన్నటువంటి కోనేటి పక్కన స్వామివారి యొక్క మందిరం కట్టడం జరిగింది. చక్కగా భద్రాచలంలో మనకు ఎలాగైతే రామువారి దర్శనమిస్తారో అలాగే భద్రాద్రి రాముడిగా ఇక్కడ మనకు స్వామివారి దర్శనమిస్తారు. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని తరించవలసిందిగా కోరుతున్నాను. స్వస్తి. ఆ ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా ఇటువంటి విగ్రహాలు లేవు. ఎందుకంటే ఎక్కడున్నా సరే రాముల వారిది, సీతాదేవిది, అలాగే లక్ష్మణ స్వామి ఇప్పుడు కూడా రాముల వారి వైపు ఉంటారు. కానీ ఇక్కడ భద్రాచలంలో ఎలాగైతే రాముల వారు రాముల వారికి ఎడమ వైపు లక్ష్మణ స్వామి వారు ఉంటారు. అలాగే ఇక్కడ కూడా రాముల వారి ఒడిలో అమ్మవారి సీతాదేవి, అలాగే రాముల వారికి ఎడమ వైపు లక్ష్మణ స్వామి వారు కూర్చున్నారు. ఇటువంటి విశేషమైనటువంటి దర్శనం భద్రాచలం తర్వాత చక్కగా కొన్ని దేవాలయాల్లో మాత్రం మనకు కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఏవి నగర్లో కూడా ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అందరూ కూడా భక్తులు వచ్చి దర్శనం చేసుకుని స్వామివారి కృపకు పాత్రలు కండి.
అండి. ఈ రోజున ఏవీనగరం గ్రామంలో అరబిందో సంస్థ వారి ఆర్థిక సహాయంతో సిఎస్ఆర్ ఫండ్స్ నుండి ఈ గుడి కట్టడం జరిగింది. అలాగే ఈ గుళ్ళో విగ్రహాలు శ్రీ ఎక్స్ మినిస్టర్ గారైన శ్రీ యనమల రామకృష్ణ గారి ఆర్థిక సహాయంతో తీసుకొచ్చారు. ఈ విగ్రహాలు సేమ్ భద్రాచలం రాముల వారు ఎలా అయితే విగ్రహాలు ఉంటాయో అదే విధంగా అదే నమూనాతో తీసుకొచ్చారు. ఇది మరి మా గ్రామం మరొక చిన్న భద్రాచలంగా పేరు తెచ్చుకుంటుందని, మా అందరికీ మంచి జరుగుతుందని ఆశిస్తూ జై శ్రీరామ్.
నేను కొయ్య జగదీశ్వరి, తొండంగి మండలం. నేను గ్రామ పంచాయతీ నుంచి వచ్చానండి, ఏవినార్ నుంచి. మాకు ఇక్కడ అరబిందో సంస్థ వారు ఈ ప్రతిష్టకి కారణం అండి. అలాగే యనమల రామకృష్ణ గారి సహాయంతో ఈ ప్రతిష్ట జరిగిందండి. మేము చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నామండి ప్రజలందరూ. ఈ విగ్రహాలు కూడా భద్రాచలం నుంచి తెచ్చిన విగ్రహాలండి. మాకు చాలా చాలా సంతోషకరంగా ఉంది. ప్రజలందరికీ తరఫున నేను సభముఖంగా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ ఇటువంటి విగ్రహాలు లేవండి. శ్రీరామచంద్ర గారు నాకు చాలా ఆనందంగా ఉందండి. మా ప్రజలందరికీ చాలా సంతోషంగా.
ఆరో తారీఖు నుంచి ఆరో తారీఖు ఏడో తారీఖు ఈ రోజు ప్రతిష్ట. మొన్న నిన్న కూడా ఈ శాంతి హోమాలు ఇవన్నీ కూడా మా ఊర్లో జరిగాయి. దీనికి అరవిందో ఫౌండేషన్ వారు విరాళం ఇచ్చారు. అలాగే మా తల్లిదండ్రులు గారు రామకృష్ణ గారు ఈ యొక్క విగ్రహదాతలుగా వాళ్ళు ఉన్నారు. మా ఊరి ఉమ్మడిగా ఈ గుడి నిర్వహణ జరుగుతుంది. దీని తాలూకు ఉత్సవానికి సంబంధించినటువంటి విషయాలు కానీ ఇవన్నీ కూడా ఊరి ఆ, యాజమాన్యం బాధ్యత తీసుకుంటుంది. ఎంతో ఘనంగా గత మూడు రోజుల నుంచి ఉత్సవాలు జరిగించడం జరుగుతుంది. ప్రతి భక్తులు కూడా వచ్చి ఇవాళ స్వామివారి కళ్యాణం అయిన తర్వాత అందరూ కూడా దర్శనం చేసుకుని అన్నప్రసాదం స్వీకరించి వెళ్లాల్సిందిగా ప్రతి ఒక్కరు కోరుకుంటూ సెలవు.
మా ఆలవెల్లి వెంకటనగరం ఆల్రెడీ మా వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఇప్పుడు భద్రాచలం కోదండరాముడు వారు ఇక్కడ విచ్చేసి ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ క్షేత్రం అనేక రకాలుగా అభివృద్ధి చెందుతుందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే భద్రాచలంలో ఏ రకంగా అయితే ఉన్నారో స్వామివారు ఇక్కడ కూడా అదే రకంగా ఉండడం జరుగుతుంది, ఇక్కడ ఉన్నారు. అయితే ఈ యొక్క ఈ యొక్క దేవస్థానానికి నిధులు ఇచ్చినటువంటి సంస్థ వారికి, అలాగే మా యనమల రామకృష్ణ గారు ఇక్కడ మరి విగ్రహాల దాత, ఆయనకి ఆయన కుటుంబానికి కూడా మాకు మా గ్రామం తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.